అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రిఫ్రెష్ ఫ్రమ్ టియర్స్, రచన ముని సురేష్ పిళ్ళే గారు. మరి కథలోకి వెళ్దామా? వెలుపల నువ్వు, లోపల నేను, ఎగసి పడుతున్న జ్వాల ఒక్కొక్క రీతిగా నీ లోపల నా వెలుపల. ఊట బావులు కూడా ఇంకిపోయిన క్షణాలు, ఎక్కడి నుంచి పుడుతుందో తెలియని మంట, నిస్పృహలోంచా, నిస్సహాయతలోంచా, కడుపులోంచా, ఎగిరిపోయిన కన్నీళ్లలోంచా రేగే మంట సలుపుతున్నప్పుడు రెండు కళ్ళలోనూ రెండేసి చుక్కలు కార్బాక్సీ మిథైల్ సెల్యులోజ్ సోడియం వేసుకుంటావు నువ్వు రిఫ్రెష్ టియర్స్ రూపంలో. వెక్కుతూనే నీళ్లూరుతాయి, నేత్రాలు మళ్ళీ సజలాలవుతాయి, కంటికి మింటికి ధార కడతాయి. ఈ దుర్మార్గ దృశ్యాన్ని జవలుడిగి చైతన్యరహితంగా చూస్తూ ఉంటాను నేను. ఇలాంటి సమయం ఏ రూపంలో ముందుకొచ్చిందనేది ముఖ్యం కాదు, కానీ దేహం ఇక ఐహిక భారం ఓర్వలేనని స్పష్టంగా చెప్పేస్తోంది. నీ కళ్ళల్లో ఆశ, ప్రయత్నంలో పదును, ఈ స్పర్శను ఇలా శాశ్వతంగా నిలిపేయాలి అనే పరుగు అందరినీ ఉరకలెత్తిస్తూ ఉంటుంది. శారీరకమైన శక్తి వల్ల కాదంటున్నప్పుడు రంగప్రవేశం చేసిన యంత్రం ఒక కొత్త ఆశ. వెంటిలేటర్ ప్రాణవాయువుని నిమిషానికి లీటర్ల తూకంతో లోనికి బయటికి నెడుతూ ఉంటుంది, జీవాన్ని నిలబెడుతూ ఉంటుంది. శరీర ధర్మం తనంతగా దేనిని స్వీకరించనప్పుడు ఆశలు ఐవీల రూపంలో లోనికి ప్రవహిస్తూ ఉంటాయి. రోజుల్ని క్షణాల గుణకాల మీద ముందుకు నెడుతూ ఉంటాయి. రంగస్థలం మీద నుంచి పాత్ర నిష్క్రమణానికి సిద్ధమవుతున్న వేళ వన్స్ మోర్ అంటూ ఉన్న విజిళ్ళు ఒక రకమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఆర్తి, ఆర్ద్రత, తడి, ఆశలు నిండి ఆ విజిళ్ళు బరువుగా ధ్వనిస్తూ ఉంటాయి. నిభాయించుకోవాలి ఆ ఆశల్ని నువ్వు, ఆ ఆనందాన్ని నేను. అనాయాస మరణం వినా దైన్యేన జీవితం. మాటలన్నీ రుచిగానే ఉంటాయి, కానీ అంపశయ్య మీద సంక్షిప్త నిరీక్షణ అంతర్లోచనానికి, ఆఖరి సందేశానికి ఒక అవకాశం అనిపిస్తుంది. ఇక ఆలోచనలు జ్ఞాపకాల్ని నెమరవేస్తూ ఉంటాయి. ఎక్కడో కోయంబత్తూరులో వైభవంగా వెలగబెడుతుండిన ఉద్యోగాన్ని వదిలేసుకుని ఇలా పాలమూరుకు వచ్చేసిన సందర్భం గుర్తొస్తూ ఉంటుంది నాకు. అనుభవాలు పునరుక్తం కావటం ఒక అనుభూతి. అప్పుడు నాన్న కోసం నేను, ఇప్పుడు నా కోసం నువ్వు, సర్వస్వం పక్కకు గిరవాటేసి.
చరమాంకంలోని ఉద్విగ్నత పాత్ర అస్తిత్వ మాత్రమైనప్పటి స్తబ్దత ఇంద్రియాలు నిశ్శబ్దంలోంచే సమస్తం గ్రహిస్తూ ఉంటాయి. కళ్ళు పరిసరాల్లోని కన్నీళ్లను జల్లెడ పడుతూ ఉంటాయి. చెవులు మౌన రోదనల్ని ఆలకిస్తూ ఉంటాయి. ముక్కు చుట్టూ ఉన్న గాలిలోని ప్రాణభయాన్ని పసిగడుతూ ఉంటుంది. నేను సిద్ధంగానే ఉన్నాను. కానీ ఇహపరమైన వ్యవహారాలు అనేకం చక్కబెట్టకుండానే ఈ వందల అంపశయ్యల మీదకు చేరిన జీవితాలు అలమటిస్తున్న తీరు మొత్తం అనుభవంలోకి వస్తోంది. కోవిడ్ హాస్పిటల్ ఈ పేరు వింటేనే బాహ్య ప్రపంచం భయపడుతోంది. లోనికి రావటం, బెడ్ దొరకటం అనేది కటిక చీకటిలో ఒక అదృష్ట రేఖ. ఆసుపత్రుల బయట ఆశగా, శ్మశానాల బయట వేదనగా అంబులెన్సులు వరుస కడుతున్నాయి. వరండాలు, ఆసుపత్రి మెట్లు, ఆవరణలో చెట్ల నీడలు కూడా ఐసీయూ పడకలుగా మారిపోతున్నాయి. విమానాలు, ఓడలు, రైళ్లు, లారీలు అన్నీ మూకుమ్మడిగా తరలిస్తున్న ఆక్సిజన్ మన దాకా దొరికితే చాలు. ఆశలు మిణుకు మిణుకుమంటున్నాయి. అవి కాస్త కొడిగడితే కుయ్యి కుయ్యమంటూ పరుగు తీస్తున్న అంబులెన్సులు రోడ్డు పక్కగా దేహాన్ని దించేసి పారిపోతున్నాయి. కార్పొరేట్ ఆసుపత్రుల కౌంటర్లలో కరెన్సీ నోట్లు మాత్రమే వెల్లువగా కురుస్తున్నాయి. Covid seasonal offer. ఆస్తులు పుస్తెలు మార్కెట్లో కారు చౌకగా మారు బేరానికి వస్తున్నాయి. ఇలాంటి వాతావరణం మధ్య ఆసుపత్రిలో బెడ్ మీద ఆక్సిజన్ వెంటిలేటర్ సాయంతో సేద తీరుతూ క్షణాలను లెక్క పెట్టడం అదృష్ట రేఖ కాక మరేమిటి? ఆసుపత్రికి వెళ్ళిన అమ్మా నాన్న ఉన్నారో పోయారో, వస్తారో రారో కూడా తెలియకుండా బంధువుల ఇళ్లలో ఆడుకుంటున్న చిన్నారులు, భార్య ఆసుపత్రి నుంచి నేరుగా శ్మశానానికే వెళ్ళిపోతే ఆ సంగతి కూడా తెలియకుండానే శ్వాస ఆగిన జీవులు, కుటుంబంలో ఒక్కొక్కరుగా రాలిపోతూ ఉంటే బరువైన బతుకు ఎప్పటికి రాలుతుందో తెలియకుండా కుములుతున్న దౌర్భాగ్యులు, ఎన్నెన్ని వ్యధలు. భగీరథుడికి జేజమ్మవై ఉంటావు నువ్వు. నీ ప్రయత్నం చూస్తుంటే ముచ్చటేస్తోంది. కొన్ని వారాలుగా చేతిని అంటిపెట్టుకున్న కాన్యులా సాక్షిగా ఐవి ఫ్లూయిడ్లలోంచి నెమ్మదిగా ప్రవహిస్తున్న మందుల ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క యుద్ధంగా నన్ను తిరిగి ఇంటికి తీసుకెళ్ళటానికి, మళ్ళీ నీ కౌగిలింతలో బిగించుకుని గారాలు కురిపించటానికి జరిగే తమాషాలాగా అనిపిస్తూ ఉంటుంది నాకు. నా రెండో చేతి మీద నీ వెచ్చటి చేతి స్పర్శ నిరీక్షణ పర్వానికి విరామమిస్తూ నేను కళ్ళు తెరుస్తాను. నేను గుర్తుపట్టావా అంటావు నువ్వు. మరో రకంగా ఎలాంటి సంకేతము ఇవ్వలేక అవునన్నట్టుగా రెప్పలు ఆరుస్తాను. నీకేం కాదు డాక్టర్ గారు చెప్పారు అంటావు. రెప్పలు అల్లార్చడం కూడా మానేసి ఆగిపోతాను. రెప్పలాడిస్తే ఆ సందేశం బతుకు మీద నా ఆశకు సూచికగా నిన్ను లోపలి నుంచి మెలిపెడుతుందని భయమేసి తేజస్సు లేని నా కళ్ళలోకి అశ్రువులు ఆవిరైపోయిన నీ కళ్ళు కలిపి చూస్తావు. ఆ కమ్యూనికేషన్లో నువ్వు నాలోకి పంపదలుచుకున్న ఆశ, ధైర్యం నా వరకు అందాయో లేదోనని నీకే భయమేస్తుంది. పొడిబారిన కళ్ళు మండుతాయి. బ్యాగులోంచి రిఫ్రెష్ టియర్స్ ముందు అందుకుని, ఆ మందు అందుకుని చెరో కంట్లో రెండేసి డ్రాప్స్ వేసుకుంటావు మంట తగ్గడానికి. అవి మళ్ళీ సజల నేత్రాలు అవుతాయి. ఇక నువ్వు నా వైపు తిరగవు. ఇక ఐసీయూలో ఉన్నప్పుడు కనీసం పక్క బెడ్తో మాట కలిసేది. మనుషులు బెడ్లుగా మారిపోయిన చోట ఎవరిని కదిపినా వ్యధలే. స్కూల్కి వెళ్తున్న పిల్లల ముచ్చట్లు చెప్తున్నప్పుడు ఆ బెడ్ కళ్ళు మెరుస్తాయి. ఆ పిల్లల్ని మళ్ళీ చూస్తానో లేదో అని. అంతలోనే తడవుతాయి. ఇదే మహమ్మారి తన భార్యను కూడా తినేసింది అన్నప్పుడు అవే నిర్జీవం అయ్యాయి. ఈ బెడ్ దిగి తిరిగి తను ఇల్లు చేరకపోతే పిల్లలు ఏమైపోతారో అనే మాట పూర్తిగా బయటికి రాకుండానే అవి కరిగి నీరయ్యాయి. నిండా 40 ఏళ్లుండవు. నాకు నువ్వు గుర్తుకొస్తావు. నా 40 ఏళ్ళు నీ పసితనము గుర్తుకొస్తుంది. నేను ఐసీయూలో ఉన్నానని, యంత్రాల మీద నడుస్తున్న ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ఏది ఆఖరవుతుందో కూడా తెలియని స్థితిలో ఉన్నాననే స్పృహ దూరం అవుతుంది. నీ అల్లరి, నీ మొండితనం, నీ ప్రేమ అన్నీ ఒకేసారి గుర్తుకొచ్చి ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. బాసిం పట్టు వేసి కూర్చుని పేపర్ చదువుతూ ఉంటాను. వెనక నుంచి పరిగెత్తుతూ వచ్చి మెడ చుట్టూ వాటేసుకుని ఒదిగిపోతావు. స్కూల్ నుంచి రాగానే పుస్తకాల సంచి పక్కన పారేస్తావు. పాఠం చెప్పడం కూడా టీచర్లకి ఎలా చేత కావటం లేదో అక్కడ వదిలేసిన తగాదాన్ని ఇక్కడ నాతో కొనసాగిస్తావు. రోడ్డు మీద ఎవడో అల్లరి పనిచేస్తూ ఉండగా చూస్తే ఊరుకోవు. వాడితో గొడవ పెట్టుకోవటం సరే సరి, ఆ గొడవని ఇంటికొచ్చాక కూడా నాతోనే కొనసాగిస్తావు. ఇదంతా రోడ్లతో ఆఫీసులతో ఆగుతుందా? ఏ గవర్నమెంట్ ఏం చేసినా వాళ్ళ వాళ్ళ వెధవాయిత్వం మీద గయ్యమని ఒంటి కాలిపే లేస్తావు. గల్లా పట్టుకోవటానికి అవతల వాడెవడు నీ చేతికి చిక్కడు గనక ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో నీ క్రోధాన్ని ఆక్రోశాన్నంతా కక్కేసి దారిన పోయే తగాదాల్ని నెత్తికి చుట్టుకుంటావు. మనకెందుకు అన్నానంటే ఆ మాట కోసమే కాసుకున్నట్టుగా నాతో తగాదా పెట్టేసుకుంటావు. సరదాగా కొన్నాళ్ళు ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్తా అన్నావు ఒకసారి. నువ్వు లేకుండా ఎలాగా అన్నాను. నీకేమర్థమైందో మానుకున్నావు. ఆ తర్వాత ఎన్నడూ ఎక్కడికి వెళ్లకుండానే నా ప్రతిక్షణం నువ్వే అయిపోయి ఉండిపోయావు. చదువుల్లో ఎంత చురుగ్గా ఉండేదానివి. నీ తెలివితేటలకు తగ్గట్టు ఎన్నెన్ని పెద్ద చదువులు అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి నీకు. నేనున్న చోటులోనే ఆ ఆఫర్లు ఉండకపోవటమే లోపం అన్నట్టుగా అన్నీ వదిలేసుకున్నావు. నన్ను వదిలి వెళ్లాల్సి వస్తుందని ఉద్యోగానికి వచ్చావు. నన్ను వీడిపోవాల్సిన అవసరం ఉండని చోటు గనకే ఒప్పుకున్నావు. ఉదయాన్నే వెళ్తావు, ఏ రాత్రికో వస్తావు. ప్రతి ఉదయం నువ్వు బయలుదేరాక లిఫ్ట్ కింద కదలగానే హాల్లోంచి బాయ్ చెప్పేసి అది నిన్ను కిందకి చేర్చేలోగా బాల్కనీకి నా కళ్ళు రెండు అతికించి చూస్తూ నిల్చుంటాను.
ప్రహరీ గేటు తిరిగి మూసేశాక తల పైకెత్తి చూసి నవ్వి మళ్ళీ ఒకసారి బాయ్ చెప్తావు. నీకు నవ్వులాటగానే అనిపించినా రెండు బయలు వింటే గానీ తృప్తిగా తిరిగొచ్చి నా కుర్చీలో కూర్చోలేను. ఇక్కడ నా చుట్టూ ఇంట్లో అందరూ ఉంటారు. అక్కడ నీ చుట్టూ నిత్య బీభత్స ప్రధానమైన ప్రపంచంలోనూ అందరూ ఉంటారు. కానీ ఇక్కడ అక్కడ కూడా మనసుల్లో ఒక మూల ఒకే రకమైన నిశ్శబ్దం. తిరిగి రాత్రివేళ కాలింగ్ బెల్ మోగేదాకా. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు నువ్వు. నీ అంతటి పంతం మాట నిలకడ ఉన్నవాణ్ణి కాను. నేను మాత్రం నీతో ఎప్పటికీ ఉండలేకపోతున్నాను. ఆ మాట అంటే నీ కోపం వస్తుంది. కళ్ళల్లో అది కనిపిస్తుంది. చల్లార్చడానికి మళ్ళీ రెండేసి డ్రాప్స్ వేసుకుంటావు. ఇక కోవిడ్ మహమ్మారిని ఎన్నైనా తిట్టుకుందాం, కానీ అది మోగించిన మరణ మృదంగం ధ్వనుల నడుమ లీలగా శ్రావ్యంగా వినిపించిన సుస్వరాల మాట ఏమిటి? నిరుడు సుదీర్ఘకాలం లాక్డౌన్తో లక్షల బతుకులు నిలువున శిథిలమైపోయిన దుర్వార్తలు చూశాం. కానీ కాలుష్యం తగ్గి ప్రకృతి మొత్తం తుల్యంగా మారిన తమాషాలు కూడా మన కళ్ళపడ్డాయి. అవన్నెందుకు? అనుబంధాలు, వ్యవహారాలు చాలా వరకు రీడిఫైన్, రీస్ట్రక్చర్ అయిన మాట నిజం కాదా? ఎవడు ఎప్పుడు ఎందుకు చచ్చిపోతాడో తెలియదు. ఆ భయంలో ఆప్తుల్ని, మిత్రుల్ని, బంధువుల్ని అప్పుడప్పుడు పలకరిస్తూ ఉన్నాం. కాలం ఎంతటి వాడినైనా సరే చీకటిలో చిదిమేయగలదు. ఆ ఆలోచనలో రోడ్డు మీద బతుకులపై రవ్వంత సానుభూతి చూపిస్తున్నాం. వ్యాసాంగాలకి, విలాసాలకి బలవంతపు అంటకత్తెర పడిపోయింది. ఆ అనివార్యతలో అవసరాలు మాత్రమే చాలుననుకునే స్పృహలోకి వచ్చాం. వృత్తులకు, వ్యాపారాలకు గడ్డు కాలం దాపురించింది. ఆ వెలితిలో ఖర్చులకు కోత పెట్టుకుంటూ జాగ్రత్త నేర్చుకున్నాం. నాలుగు గోడల మధ్య దారుణంగా బందీలైపోయాం. ఆ ఇరుకులో మౌలికమైన నిశ్చలమైన బంధాలు ఇవేననే అనుభవంతో వాటిని మరింత అందంగా అల్లుకుంటున్నాం. ఈ ఏడాదిలో పిల్లలతో, కుటుంబంతో మమకారం పెరిగిపోయింది సారు అంటుంది నా పక్క బెడ్డు. ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం ఫ్రెండ్స్తో బలాదూరు కూడా పూర్తి చేసుకుని ఏ రాత్రికో ఇంటికి చేరే బతుకు. ఇటీవలి కాలంలో పొద్దస్తమానం కుటుంబంతోనే గడుపుతూ ఆ రుచికి కొద్దిగా అలవాటు పడిపోయిందంటున్నాడు. బడికెళ్ళటం అలవాటు చేసుకుంటున్న వాడి చిట్టి తల్లి ముచ్చట్లన్నీ నవ్వుతూ చెప్పుకున్నాడు. డైరీ మిల్క్ సిల్క్ పెద్దది అడిగింది సారు. లాక్డౌన్ ఎత్తేశాక కొనేసుంటే పోయేది, కొనచ్చలే అనుకున్నాను, ఈ కర్మ వచ్చింది. కన్నీళ్లు పెట్టుకున్నాడు. పని అనుకున్నాక ఆగడం పాపం సార్. నీళ్లూరుతున్న కళ్ళలో చింత తొంగి చూస్తోంది. ఏమీ కాదు, మామూలుగా అవుతుంది. నువ్వు హాయిగా ఇంటికెళ్ళాక నేనే తెచ్చి గిఫ్ట్ ఇస్తాను మీ చిట్టి తల్లికి అని ధైర్యం చెప్పాను. ఇక్కడి నుంచి బయటికి ఎలా వెళ్తానో క్లారిటీ లేని నేను చిన్నప్పుడు చాలా రోజుల పాటు ఊరించి నీకోసం కొన్న 5 స్టార్ చాక్లెట్ గుర్తొచ్చింది. నా స్థాయికి మించిందని అప్పట్లో కొనకపోయి ఉంటే ఇప్పుడు నేను కూడా చింతపడేవాడినా? ఇంకా ఏ చింతలు మిగిలిన్నాయి అనుకున్నాక ఆగిపోయినవి ఏమున్నాయి? గమనానికి రావటం లేదు. లేవా?
మర్చిపోయావా? లేకపోతే సుఖం. మర్చిపోయి ఉంటే ఆ మతిమరుపు ఒక వరం. అలా అనుకుంటున్న సమయంలోనే ఈ ఏడాదిలో నా చుట్టూ మరింత గట్టిగా పెనవేసుకున్న ప్రేమానురాగాలు గుర్తుకొస్తాయి. నిద్ర కళ్ళతో నువ్వు డైలీ రొటీన్లో పడతావు. కానీ కాఫీ అంత వేడిగా నేను నెమ్మదిగా ఆ పూల దుప్పటిని మడతలు పెట్టి దానికి thanks చెప్తాను. రాత్రంతా నిన్ను వెచ్చగా పొదువుకుని రక్షణ నిలిచి నా నాటి పాత్ర పోషించినందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ మొదలెడతావు. ఆ ప్రపంచంలోని బంధాలన్నీ, బాధానందాలన్నింటినీ క్యాంటీన్లో కలిసిన ఫ్రెండ్కి మళ్ళీ నాతో సమస్తం పంచుకుంటావు. నువ్వు చదివిన పుస్తకాలకు నేను పాఠకుణ్ణి, నువ్వు చూసిన సినిమాలకు నేను ప్రేక్షకుణ్ణి, నువ్వు లేవనెత్తే వాదాలకు నేను శ్రోతని, నువ్వు సంస్కరించదలుచుకుంటున్న ప్రపంచానికి నేను సాక్షిని. సమస్తమైన నిత్య వ్యవహారాల్లో అవిభాజ్యంగా నేను ఉంటాను. నా సమస్త ప్రపంచం నువ్వై ఉంటావు. కాఫీల మీదుగా, టీల మీదుగా, టీవీ వార్తల మీదుగా, కాల్స్ మోసుకొచ్చే కబుర్ల మీదుగా సాగిపోయే మాటల ప్రవాహాలు మన ఆలోచనల్లో ఏకతను చూపిస్తూ, భిన్నత్వాన్ని స్పృశిస్తూ మెత్తగా బంధాలను పెంచుతూ ఉంటాయి. నాలుగు గోడల ప్రపంచంలో మిగిలిన పాత్రలన్నీ సహాయ భూమికలనే పోషిస్తూ ఉంటాయి. అందరము కలిసి ఇల్లు వదలకుండా కదలకుండా బ్రతుకుతూ, ఒకరితో ఒకరు మరింతగా గొడవలు పడుతూ, ఒకరినొకరు మరింతగా ప్రేమించుకుంటూ, ఒకరికొకరు మరింతగా సహకరించుకుంటూ ఎంతో గొప్పగా చిక్కబడిన బంధాలు, ప్రేమలు, మమకారాలు, అనురాగాలు అన్నీ గాఢంగా మారుతున్న ఈ వేళలో వెళ్ళిపోవాలా? ఎలా? ఇంత ప్రేమ గాఢతలోంచి వెళ్ళిపోవాలా అనే బాధ కంటే వెళ్ళిపోయే ముందు ఇంత గాఢమైనందుకు ఒక తృప్తి, thanks చెప్పుకోవాలి. దేవుడికా, కోవిడ్కా? దేవుడు లేడంటావు నువ్వు వేదవది. ఇప్పుడు అసలు వాడి గొడవ ఎందుకంటాను నేను? వాడున్నాడని వాడిని మొక్కమని ఏనాడైనా నేను నీకు అలవాటు చేశానా? అది నువ్వు ఆ పని చేసావా అసలు? తీరా ఇప్పుడు మాత్రం మన మధ్యలోకి వాడిని లాక్కొచ్చి తిట్టడం ఎందుకంటాను? ఎంత నరకం పెడతాడా, ఒకేసారి ఎత్తుకుపోవచ్చు కదా అని తోల నాడతావు. నువ్వు నన్ను చాలా సుఖప్రదమైన స్థితిలోనే ఆసుపత్రిలో ఉంచావు అనుకుంటున్నానే, నరకంగా ఎందుకు భావిస్తాను అనుకుంటాను. అసహాయత నీలో బుసలు కొడుతోంది. నువ్వు డాక్టర్తో తగాదా పెట్టుకుంటావు, నిప్పులు కురిపిస్తావు, చేతగానితనమని, నిర్లక్ష్యమని, అశ్రద్ధని, చర్నాకోల దెబ్బల వంటి మాటలతో తూర్పారబడతావు. అన్నీ విని మన వైపు నుంచి చేయగలిగిన దానికంటే ఎక్కువ చేశాం మేడం, ఆయన వైపు నుంచి ఏమీ లేదు, మన వైపు మనం చేయగలిగిన దానికంటే ఎక్కువ చేశాం, ఆయన వైపు నుంచి ఏమీ లేదు, కాపాడుకోగల దశ దాటిపోయింది, ఇప్పుడు కేవలం దాన్ని వెనక్కి పెడుతున్నాం రోజులు గంటలుగా అంటాడు డాక్టర్ శాంతంగా.
మతిమరుపు ముదిరి నిన్ను నన్ను కూడా మర్చిపోకముందే ఇలా వెళ్ళిపోగలుగుతున్నందుకు ఒక రకమైన ఆనందంలో జ్ఞాపకాల చివరి నెమరు వేతలో పడతాను. నేను బుసలు కొట్టి అలసిపోయి ఆ మాటల్ని స్వీకరించే ధైర్యం లేక క్రోధంగా డ్రాప్స్ అందుకుంటావు నువ్వు. ఇక అందరికంటే ముందు నాకు అర్థమైంది, డాక్టర్కి కూడా అర్థమైంది, నీకు కూడా అర్థమవుతుంది, ఇక చాలు అని ఎవరూ చెప్పం, చెప్పలేం. నాది నిస్సహాయత, డాక్టర్ది సంకోచం, నీది ఆశ. స్క్రిప్ట్ ప్రకారం నిష్క్రమణ కూడా పూర్తయిన పాత్ర సభారంజకత్వం కోసం వేదిక మీద అటు ఇటు ఓసారి కలియ తిరిగినట్టుగా ఉంది నా పరిస్థితి. ఎందుకింత కాలహరణం? ఇన్నాళ్ల జీవితం కలిగించని అపరాధ భావం పుడుతోంది నాలో. నాలోకి బలవంతంగా నెట్టబడుతున్న ప్రాణవాయువు ఈ కొద్ది సమయం పాటు శరీరం కూడా సహకరించే మరెవరికైనా ఇస్తే కొంత ఫలముంటుంది కదా అనే భావన. ఈ భావన ముదురుతోంది. నా బలాన్నంతా కూడగొట్టుకుంటాను. మీరంతా కలిసి బతకంగా బలవంతంగా లోపలకు నెడితే నేను అంతకంటే పట్టుదలగా తిరస్కరిస్తాను. కాసేపటికి డాక్టర్ నా మొహానికి తొడిగిన ఆక్సిజన్ మాస్క్ను తొలగిస్తాడు. వెక్కుతావు, ఆ కళ్ళల్లో నీళ్లూరవు, ఆ గుండెల్లో మంటలు చల్లారవు. అంతకంటే ఏం చేస్తావు నువ్వు? మహా అయితే నిన్ను వెళ్ళనివ్వను అంటూ నా చేతిని గట్టిగా ఒడిసి పట్టుకుంటావు. డాక్టర్ నీ భుజం తట్టి పక్కకు తప్పిస్తాడు. మహా అయితే నా బొగ్గ మీద ఓ ముద్దు పెట్టుకుంటావు. కాసేపటికి అది కూడా దొరకదు. నేను ప్యాక్ అయిపోతాను. గదిలో మూలగా కూర్చుని ఉంటావు. నీ తపన, నీ క్షోభని, క్రోధాన్ని, ప్రయత్నాన్ని పరిహసిస్తూ అనివార్యమైన ఈ క్షణం ఎదురైనప్పుడు ఏ గుండెలు బద్దలవుతాయనే భయంలో ఇన్నాళ్ళు మదన పడుతున్నావో, ఎవరెవరినైతే మానసికంగా ఈ క్షణానికి సిద్ధం చేస్తూ వచ్చావో వారితో నీ కన్నీళ్లను పంచుకుంటావు. మోయటానికి ఆ నలుగురిని సంపాదించుకుంటే చాలు, బతుకు ధన్యమని నేర్చుకుంటూ వచ్చిన జీవిత విలువలు అన్నీ ఇప్పుడు మంట కలిసిపోయాయి. మంచితనపు తూకాలతో నిమిత్తం ఉండని మరణాలు, ఆనంద అసందర్భ మరణాలను అలవాటుగా మార్చుతున్న వేళ స్ట్రెచర్పై ప్యాక్డ్గా నన్ను తోలుతా అంబులెన్స్లోకి చేరుస్తుంది. అంబులెన్స్ మహాప్రస్థానానికి చేరుతుంది. నలుగురు ఎక్కడా నికరంగా ఒక్కరైనా వెంట ఉండలేరని, ఉండనివ్వని తుది యాత్రలను ప్రపంచానికి అనుభవంలోకి తెస్తూ ఉంటుంది. ఈ వాతావరణం బతుకు పట్ల, బంధాల పట్ల, యావత్ ప్రపంచం పట్ల నిస్సంగత్వాన్ని చాలా కఠినంగా చేదుగా నేర్చుతోంది. మహాప్రస్థానం. సిరిగంధపు దొంగలు, నేతి డబ్బాలు, మామూలు కట్టెలు, కిరసనాయలు కూడా చూసిన సమవర్తి ఇప్పుడు ఎలక్ట్రిక్ జ్వాలలతో బూడిద చేయటానికి సిద్ధంగా ఉంటుంది. ఇంతదనుక వచ్చినందుకు నేను చాలా ప్రివిలేజ్డ్ అనుకోవాలి. మొన్న జేసీబీలతో పెద్ద గోతులు తవ్వి గుట్టలుగా పోసి కప్పి పెట్టేశారు. నిన్న వదులుగా విశాఖ కాష్టంపై పడుకోబెట్టి ఒక్కసారిగా పెట్రోల్తో తగలబోశారు. నేను వందలుగా ఏ తరపు లేకుండా గంగ గంగలో తేలుతూ కొట్టుకుపోతున్నాయి. ఇప్పుడు ఈ కోవిడ్ పుణ్యమా అని ధర్మ సంప్రదాయం, ఆచారం, పద్ధతి ఇలాంటి పసలేని ముసుగుల్లో ఇన్నాళ్ళు గుట్టుగా బతికిన అంతిమ సంస్కార విధులకు చాలా రకరకాలుగా కాలం వెళ్ళిపోతోంది. ఇన్నింట నడుమ మహాప్రస్థానం వాకిట్లో. ఇన్నింటి నడుమ మహాప్రస్థానం వాకిట్లో వరుసగా క్యూ లైన్లో ఆగి ఉన్న మృతదేహాలలో ఒకడుగా వేచి ఉండి నా వంతొచ్చినప్పుడు ఫర్నేస్ బెడ్ మీద ఒంటరిగా విశ్రమించి భస్మం అయిపోవటం ప్రివిలేజ్ కాక మరేమిటి? ఉండి చేసేదేం లేదు, కానీ నేను అక్కడ ఉన్నాననే స్పృహ నిన్ను వెళ్ళనివ్వదు. లైటు వెలుతురు కూడా అందుకొని చీకట్లో కూర్చునుంటావు. ఒంటరిగా మండుతున్న కళ్ళల్లో 2 డ్రాప్స్ వేసుకుంటావు. చెక్కిళ్ల మధ్య జారడానికి చాలినన్ని నీళ్లూరుతాయి. మండుతున్న గుండెల్లో ఏ డ్రాప్స్ వేసుకుంటావు? ఎలా చల్లారుతాయి? ఇంతలో వాడొచ్చి నెక్స్ట్ మీ డాడీ మేడం అంటాడు. ట్రాక్ మీద నెడుతూ ఉండగా ఫర్నేస్ బెడ్ మీదకి చేరుకుంటాను. ఉక్కు తలుపు గట్టిగా బిగుసుకుంటుంది. స్విచ్ నొక్కుతాడు. వెలుపల నువ్వు, లోపల నేను. ఎగిసి పడుతున్న జ్వాల ఒక్కొక్క రీతిగా నీ లోపల నా వెలువల మిన్నంటుతూ నన్నంటుతూ వెలుపల. టైం పడుతోంది మేడం, తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకోండి అంటాడు. చీకటిలో చీకటిగా కలిసి లోపల చీకటిని బయట చీకటితో ముడివేస్తూ కదిలి వెళ్తావు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్ని వేషాలు, ఎన్ని రూపాలు ధరించాను. జీవిక కోసం అనేక అనేక వేషాలు, జీవితంలో అనేక అనేక రూపాలు. మా మానుషత్వాన్ని నిరూపించుకోవటంలో పసిబిడ్డగా, కొడుకుగా, భర్తగా, తండ్రిగా, ఫ్రెండ్గా, గురువుగా, చివరికి ఆశలు విడిచిన యోగిగా, ఆశలుడిగిన రోగిగా ఎన్నెన్ని రూపాలు ధరించాను. ఇప్పుడు ఇక అంతిమమైన, అచేతనమైన, దూసరమైన భస్మరూపం దాల్చేలోగా ఇంకొక 4 మాటలు చెప్తాను. నీకు తెలియని స్వప్నం నాకు లేదు. నాకుండగల భయం నీ దృష్టికి రాకుండా పోలేదు. నువ్వు పంచుకోని సంతృప్తిని నేను ఎరగను. నేను అనుభూతించిన శాంతికి ఆదరవులని నువ్వెరుగును. ఇంకా ప్రత్యేకించి ఏం చెప్పాలి నేను? ఏం అప్పగించాలి నేను? అనివార్యతలు కట్టగట్టుకుని ప్రతి ఇంటిని పలకరిస్తున్న దుర్మార్గపు సందర్భం ఇది. అశ్రువులు ఎరగని కళ్ళని భూతలమంతా వెతుకు, దొరక్కపోవడమే నీకు సత్యాన్ని బోధిస్తుంది. ఎడబాటుతో కుంగకుండా నిలబడగల ధైర్యం చేపడుతుంది. రిఫ్రెష్ టీయర్స్తో నీళ్లురని కళ్ళును తడి చేసుకోవటం చాలదు. ఆ టీయర్స్ బుగ్గల మీదకి జారకుండా రిఫ్రెష్ అవ్వాలి. నా దస్కతువు నువ్వు, నువ్వు నేనై నా ప్రపంచంలో మిగిలి ఉండాలి. అదండి మరి కథ. Thank you.